రైతులు తాము పండించే పంటల దిగుబడి పెంచాలంటే భూసార పరీక్ష తప్పనిసరి అని వ్యవసాయ శాఖ అధికారి నంజాల లక్ష్మీనారాయణ తెలిపారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని పలు గ్రామాల్లో వ్యవసాయ శాఖ అధికారి నంజాల లక్ష్మీనారాయణ ఆధ్వర్యంలో పంట పొలాల భూసార పరీక్షలు చేపట్టారు. ఈ సంవత్సరం మొత్తం 779 మట్టి నమూనాలను తీయబోతున్నట్లు మండల వ్యవసాయ అధికారి తెలిపారు. ఈ సందర్భంగా ఏవో లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పంట భూముల్లో ఏ ఏ పోషకాలు అనగా నత్రజని, భూసారం, పొటాషియం మరియు సూక్ష్మ పోషకాలు జింక్, బొరాన్, మెగ్నీషియం తదితర లభ్యత ఎంతవరకు ఉన్నాయో, రైతులు సాగు చేయబోయే పంటలకు ఏ ఎరువులు ఎంత మోతాదులో వేయాలో తెలుసుకోవాలంటే మట్టి పరీక్షలు తప్పనిసరి అని తెలియజేశారు. మంచి దిగుబడులను సాధించాలంటే అనుకూలమైన భూమి కూడా అంతే అవసరమని తెలిపారు. కావున రైతులు ఈ విషయాలను గమనించి రైతు సేవా కేంద్రం సిబ్బందిని సంప్రదించి మట్టి పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. మట్టి నమూనాల సేకరణ రైతుల పొలాల్లో ఎలా తీసుకోవాలని మరియు వాటి పరీక్షలు చేయ విధానం గురించి చిలకలపల్లి గ్రామ రైతు తమ్మనేని కాశీరెడ్డి పొలంలో రైతు సేవా కేంద్ర సిబ్బంది తీస్తున్న మట్టి నమూనా కార్యక్రమంలో ఏవో లక్ష్మీనారాయణ పాల్గొని మట్టి నమూనాలు సేకరించి వాటి ఫలితాల ఆధారంగా ఎంత మోతాదులో ఎరువులు వాడాలో రైతుకు తెలిపారు. తద్వారా సాగు ఖర్చులు తగ్గి నాణ్యమైన అధిక దిగుబడులను సాధించేలా చూడాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మంగినపూడి గ్రామ వ్యవసాయ సహాయకురాలు రాధిక, సచివాలయ సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.